Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం మామిడికాయతో పులుసు చేసుకున్నామండి. ఈ పులుసు అయితే చాలా టేస్టీ సూపర్గా అద్దరిపోతుందండి. మామిడికాయ సీజన్లోనే మనం ఏదో ఒకటి మనం చేసుకోవాలండి. వావ్, చాలా బాగుంటుంది. బగారా రైస్లో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా అద్దరిపోతుందండి. ముక్క అయితే చాలా టేస్టీ సూపర్గా ఉంది. నేనైతే టేస్ట్ చూసానండి. చూడండి, పులుసు కూడా చాలా బాగుంది. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో అయితే పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. పులుసు అయితే అద్దరిపోతుందండి. చూడండి బాగా. Wow, thank you. చూడండి, పచ్చి మామిడికాయ తీసుకోవాలి మనం. తీసుకొని నేనైతే రెండు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. తొక్కతోనే మనం కట్ చేసుకోవాలండి. బాగా మన ఇష్టం అండి, మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత ప్యాన్ అయినా కడాయి అయినా మనం పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందుట్లోకి రెండు గరిటెలు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె చూడండి వేసుకొని బాగా వేడి చేయాలి. ఆయిల్ అయితే వేడెక్కింది నూనె. మనమైతే చూడండి చిన్న బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, స్టార్ పువ్వుది చిన్న ముక్క, మూడు లవంగాలు వేసుకోవాలండి. అది ఆప్షనల్ అండి, మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లే. అలాగే మనం ఒక పావు టీ స్పూను ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా రెండు మూడు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే మనం చూడండి పచ్చిమిర్చి రెండు కోసుకొని వేసుకోవాలి. మనమైతే ఒక ఉల్లిపాయ అండి, నేను పెద్దది నేను కోసుకున్నాను ముక్కలు, ఇందుట్లో వేసుకోవాలి ఒక ఉల్లిపాయ. ఇలాగ వేసుకున్న తర్వాత మనం వేయించుకోవాలి. ఇలాగే చూడండి, ఇలాగ వేగిన తర్వాత మనం అయితే అల్లం వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకొని కొద్దిగా పావు టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. చూడండి మనకి ఇలాగ వేగినాయి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలండి. అలాగే మనం చూడండి టమాటా అయితే నేను ఒక టమాటా సన్నగా తరిగిన ముక్కలు ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనీయాలి. చూడండి మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయింది. చూడండి బాగా మగ్గినాయి చూసారా టమాటాలు ఉల్లిపాయలు. కొద్దిగా మనం ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయండి. చూసారండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి పావు టీ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనం ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
అలాగే ఒక స్పూన్ మనం కారం వేసుకోవాలి, తగినంత వేసుకోవచ్చండి. మనం కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఇందాక మనం కట్ చేసుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు, ఆ ముక్కలు మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా కల్ మగ్గనీయాలి ఒక నిమిషం పాటు. చూద్దామండి, మూతేసి నేను రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చిన. చూడండి, ఇలాగైతే అయింది బాగా మనకు. ఇప్పుడు మనం ఇందుట్లో ఇప్పుడు మనం వాటర్ అయితే వేసుకోవాలండి, నీళ్ళు. చూడండి, నేనైతే ఒక అర గిలాస్ వేసుకున్నా. చూడండి, నేనైతే ఒక గిలాస్ నీళ్ళు వేసిన అండి. వేసిన తర్వాత మనం అయితే బాగా కలిపేసుకొని మూతేసి మనం ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయింది. చూసారా, ఇలాగైతే ఉడికింది. మనం ఇప్పుడు మనం ఇందుట్లో పావు టీ స్పూన్ అయితే మనం బెల్లం అండి, బెల్లం కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. బాగా ఇలా కలిపేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి మనం. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి కొద్దిగా. వేసుకొని ఒక్కసారి మనం ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందిట్లోకి మనం ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయింది మనకు. వావు, చూడండి బాగా ఉడికిపోయింది. నేనైతే ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం, అలాగే కొద్దిగా ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందామండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.